రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ వారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజున ఇక్కడ ఈ సమావేశం ఏర్పరచడానికి ముఖ్య కారణం, రేపటి రోజున రానున్న ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం కోసం. మరి రోజున మనందరం చూసినట్లయితే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి రాష్ట్ర నలుమూలల నుంచి తిరిగి కాలినడకన అన్ని వర్గాల వారిని, అన్ని రంగాల వారిని కలుసుకుని వారి ఇక్కట్లు తెలుసుకుని నవరత్నాలు అనేటటువంటి ఒక మహోన్నత పథకాలని రూపొందించి అధికారంలోకి రాగానే ఖచ్చితంగా అవన్నీ నెరవేరుస్తామని చెప్పి ఆనాడు మాటిచ్చి అధికారంలోకి రావగానే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని విధాలుగా వచ్చినా కోవిడ్ లాంటి అతిపెద్ద విపత్తి ఈ ప్రపంచాన్నే కుదిపేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా చెలించకుండా ఆయన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుని ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మధ్యతరగతి కుటుంబం వారికి, పేద కుటుంబం వారికి అందించే విషయంలో ఆయన సఫలీకృతం అయినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా ముఖ్యంగా అవ్వాతాతలకి ఆయన రాగానే రెండు వేల రూపాయలు చేస్తాను, ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చొప్పున దాన్ని పొడిగించుకుంటూ వెళ్తామని చెప్పి ఏదైతే చెప్పారో అందులో భాగంగా ఈ రోజున రేపు వచ్చి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి నెల అర్హులైనటువంటి వారికి అందించటం, అది చారిత్రాత్మకమైనటువంటి మన రాజమహేంద్రవరంలో ప్రారంభించటం మనందరం కూడా అభినందించవలసినటువంటి విషయం. గతంలో మరి మనందరం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రెండు వేల రూపాయలని అనౌన్స్ చేశారో మేము కూడా ఇస్తామని చెప్పి ఏదో ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఒక నెల రెండు నెలల ముందు ఆ యొక్క కార్యక్రమాన్ని చేశారని అంటే ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉందో లేదో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.
అదేవిధంగా గతంలో ఎన్నైతే ఇచ్చేవారో ఈ పెన్షన్లు ఇప్పుడు దానికి రెట్టింపు చేస్తూ ఇంతమంది అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వటం అనేది నిజంగా కూడా చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఈ రోజున మనందరం చూసినట్లయితే ఒక సంక్షేమ విప్లవమే జరుగుతూ ఉంది. యావత్ భారతదేశంలో ఎక్కడా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉన్నటువంటి ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజున ఈ పార్టీలో తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా కాలర్లు ఎగరేసుకుని ఊరుల్లోకి వెళ్ళి చెప్పుకుంటా ఉన్నాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థను కూడా చూసినట్లయితే ప్రత్యక్షంగా నేరుగా ఆ కుటుంబానికే వెళ్ళి వారికి కావాల్సినటువంటి పథకాలను దగ్గరుండి అందించడంలో ఎంత సక్సెస్ అయ్యారో మనందరం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పేద ఇంటి విద్యార్థులు కూడా డబ్బున్నటువంటి వాళ్ళతో సమానంగా చదువుకోవాలి. వారి చదువుకి డబ్బు అనేటటువంటి రెండు అక్షరాలు ఎక్కడ కూడా ఇబ్బంది రానివ్వకూడదు అని చెప్పి ఈ రోజున నాడు నేడు కార్యక్రమంతో డెవలప్ చేసినటువంటి స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకి వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసేటటువంటి విధానం కానివ్వండి, ల్యాప్టాప్లు పంపిణీ విధానం కానివ్వండి, ఇవన్నీ చూసి నిజంగా కూడా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆదర్శంగా తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. ఆయన ఏదైతే ఆయన నోటితో చెప్పారో అంతే బంపర్ మెజారిటీతో రానున్న రోజుల్లో మరలా అధికారంలోకి వచ్చి నిజమైన రాజన్న పాలనని, నిజమైన నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ఆనందాన్ని ఇదే విధంగా కొనసాగేటటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి మేమందరం గర్వంగా తెలియజేసుకుంటూ, మరి రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యావత్ యువతకి అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ మీడియా వారికి
అదే టీడీపీ వాళ్ళు అడ్డుకుంటానంటున్నారు గణేష్ గారు.
ఎవరు అడ్డుకున్నా ఆగేది ఏమి ఉండదన్న. ఇది ప్రభుత్వ కార్యక్రమం, ప్రజల సంక్షేమమైనటువంటి కార్యక్రమం. నిజంగా ఎవరు ఆపితే వాళ్ళే వాళ్ళనే ప్రజలు చీకొట్టేటువంటి పరిస్థితి.
ఓకే, నిన్న జరిగిన దాడిని ఎలా చూడాలి? జనసేన వైసీపీ కొట్టుకున్నారు కదా, మీకు వాళ్ళకి రైవాల్టీ ఏమైనా ఉందా? మీ వర్గమైనా దాడి చేసిందా?
మాకు కానీ వాళ్ళకి కానీ లేవు. నిన్న వెంటనే వాళ్ళు లైవ్లోకి వచ్చారండి. మీరు చూసినట్లయితే ఎవరైతే ఆ ఆయన ఉన్నాడో దాడికి గురైందన్న రాజేష్ అని ఆయన, అది స్వయంగా ఆయన అంతటా ఆయన చెప్పాడు.
పోన్లేనా, ఎందుకు కదా సందర్భం ఇప్పుడు ఎందుకు
ఇది మా వర్గీయులు మా సామాజిక వర్గమే నా మీదకి రావడం జరిగిందని చెప్పారు. అలాగే జనసేన నాయకులు కూడా వెంటనే వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఆ కార్యకర్తలు కానీ లేకపోతే ఎవరైతే అక్కడికి వచ్చారో మా పార్టీ మీద కానీ మా నాయకుల మీద తిరగబడ్డాక కానీ రాలేదని స్వచ్ఛందంగా నిన్నటి జరిగిన ఏదైతే ఆ దళిత సేనకు సంబంధించి లేకపోతే ఏదైతే మా మన RAJAHMUNDry జనసేన ఆ ఇద్దరు నాయకులు అందరూ కూడా వెంటనే యూట్యూబ్ ద్వారా కానీ వాటిలో చెప్పారు. వైసీపీ కానీ లేకపోతే ఏదో అక్కడక్కడ ఉన్న పేర్లు కానీ ఏ కుటుంబాలు కాకుండా జరిగిందని స్వచ్ఛంగా వాళ్ళే చెప్తున్నారు. ఇందులో ప్రత్యేకించి మేము చెప్పవలసింది ఖండించవలసింది ఏమీ లేదండి.
అలా చెప్పాలని భయపెట్టారు మీరు?
మేమేం అలా భయపెట్టమండి, భయపెట్టవలసిన పని లేదు.
అంటే గతంలో గతంలో గణేష్ గతంలో గణేష్ స్వామి మీరు వస్తే మేము ట్రీట్మెంట్ ఇస్తాం ఇక్కడ అని చెప్పారు కదా, ఆ
కాదండి.
అన్న
నేపథ్యంలో ఏదైనా ఉందా?
మీ ఫోన్ కాల్స్ కూడా భయపెట్టారు.
అన్న ఇది యాక్చువల్గా అసందర్భం కానీ అడిగారు కాబట్టి చెప్తున్నాం. చిన్న విషయం ఏంటంటే, ఎన్నో సందర్భాల్లో నేను బహిరంగంగా చెప్పాను, నేను పుట్టడం కాపుగా పుట్టిండొచ్చు, చనిపోవడం కూడా కాపుగా చనిపోవచ్చు, కానీ బతికినంత కాలం కూడా మా నాన్న జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మూడు సార్లు అసెంబ్లీకి వెళ్ళారనన్నా, ఈరోజు మా అన్నయ్య అసెంబ్లీకి వెళ్ళాడన్నా, దానికి ప్రప్రథమైనటువంటి కారణం దళితులు. వాళ్ళకి ఆజన్మాంతం రుణపడి ఉంటాం. ఇది కేవలం దళితులు మా దగ్గర నుంచి ఏ విధంగా దూరం చేయాలని చెప్పి కొంతమంది పనికి మాలిన వాళ్ళు అందరూ కలిసి చేస్తున్నటువంటి కుట్ర. దాని గురించి మేమేం భయపడేది లేదు, పట్టించుకునేది అంతకన్నా లేదు. నిజంగా నేను చేసేటట్టయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బహుశా నేను పరిచయం ఉండవచ్చు. నేను చేసేటట్టయితే డైరెక్ట్గా అలాంటివి చేస్తాను తప్ప ఇప్పుడు మాలో ఎందుకంత పచ్చిగా మాట్లాడటం కూడా బాగోదు. అక్కర్లేని సందర్భం అనవసరం అని నా ఉద్దేశం. తప్పుగా అనుకోద్దు.